Tirupati జిల్లా Chandragiri Srivarimettu మార్గంలో కారులో అక్రమంగా రవాణా చేస్తున్న 9 ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని ఇద్దరు స్మగ్లర్లను TaskForce పోలీసులు అరెస్ట్ చేశారు. రవాణాకు ఉపయోగించిన కారును సీజ్ చేశారు. Task force head Shri L Subbarayudu గారి కార్యాచరణ మేరకు task force SP Shri P Srinivas ఆధ్వర్యంలో డిఎస్పీ ఎన్డి షరీఫ్ మార్గనిర్దేశకత్వంలో ఆర్ఐ సాయి గిరిధర్ కు చెందిన RSI T Vishnuvardhan Kumar team శుక్రవారం నుంచి Srivarimettu పరిసరాల్లో కూంబింగ్ చేపట్టింది. శనివారం తెల్లవారుజామున Chandragiri Srivarimettu మార్గంలో వాహనాల తనిఖీలు చేపట్టారు. ఆ మార్గంలో వేగంగా వస్తున్న ఒక కారు పోలీసులను చూసి కొద్ది దూరంలోనే ఆగింది. పోలీసులు కారును సమీపించేలోపు కొందరు వ్యక్తులు దిగి పారిపోవడానికి ప్రయత్నించారు. అయితే TaskForce టీం వారిని వెంబడించి ఇద్దరిని పట్టుకోగలిగారు. వారిని తమిళనాడులోని కృష్ణగిరి, ధర్మపురి జిల్లాలకు చెందిన వారిగా గుర్తించారు. కారులో తనిఖీ చేయగా 9 ఎర్రచందనం దుంగలు లభించాయి. దుంగలతో సహా ఇద్దరు స్మగ్లర్లను Tirupati TaskForce police స్టేషన్కు తరలించారు. పట్టుబడిన వారిని DSP V Srinivas Reddy, SEF J Srinivasulu విచారించారు. ఎస్ఐ రఫీ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.